హలో అండి, ఇవాళ అయితే బూడిద గుమ్మడికాయలు వడియాల ప్రాసెస్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది ఎండల్లో తీసిన వీడియో ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ఇంత టైం పట్టిందనమాట. మేము ఎవరూ ఆ బూడిద గుమ్మడికాయలు తెచ్చాక ఎవరూ కట్ చేయలేదు, వాటిని పట్టించుకోలేదని మా నాన్నగారే ముందు వాటి దగ్గరికి వెళ్ళి కట్ చేసేసారు. తర్వాత మేము అమ్మ నేను వెళ్ళి 2 కత్తిపీటలు తెచ్చుకొని కట్ చేసామన్నమాట, చిన్న చిన్న ముక్కలుగాన. ఈ వడియాలు హెల్త్కి చాలా మంచిది. ఎంతమందికి తెలుసు బూడిద గుమ్మడికాయలు కామెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ మా అమ్మగారు మా నాన్నగారు అలా కట్ చేసేస్తుంటే మా అమ్మగారు నేను అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తున్నాము. ఇప్పుడు కట్ చేసేసి నైట్కి వాటి మీద మూట కట్టి వెయిట్ పెడితే వాటిలో ఉన్న వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మార్నింగ్ ప్రిపరేషన్, పెద్ద ప్రాసెస్ అంతా మార్నింగ్ ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా వడియాలు చాలా ముక్కలు వచ్చాయి. ఇంచుమించు 2 కాయలు కట్ చేశారనమాట. ఈ రకంగా కట్ చేసుకోవాలి బూడిద గుమ్మడికాయలకి. చాలామంది అనుకుంటారు చాలా చాలే అమ్మా ఎప్పుడు పెట్టావేంటి బూడిద గుమ్మడికాయలు వడియాలు, ఎండలో పెడితే మేము కూడా పెట్టుకుంటాం కదా చూసి అని. సారీ అండి, నేనైతే లేట్ అయిపోయింది ప్రాసెస్ చేసేయడానికి, చాలా టైం పట్టింది. ఇదిగోండి ఇదంతా చూస్తున్నారు కదా, ముగ్గురు పని అండి, ఒక్కరి పని కాదు బూడిద గుమ్మడికాయలు వడియాలకి. ఇలా మూట కట్టేసి దాని మీద బరువు పెట్టాలి.
నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మూటను తీసేస్తే మనకు ఆ మూట మొత్తం ఓపెన్ చేస్తే చాలా చిన్నగా కొంచెం అయిపోతాయి ముక్కలు.
ఎంత బరువు పెడితే అంత వాటర్ బయటకు వస్తుంది అనమాట.
తర్వాత పప్పు నీట్గా మినపప్పుని వాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట గ్రైండర్లోని. తర్వాత అది గారెల పిండిలా తీయాలన్నమాట గట్టిగాన. అంటే ఎంత పప్పు పడుతుందని అడగొచ్చు. రెండు కాయలకి కేజీ పప్పు వేసారండి, కానీ పూర్తిగా అయితే కేజీ కూడా వేయలేదు, ఎందుకంటే పప్పు బాగా ఉరవయింది. గట్టిగా కూడా తీసారు పప్పుని, గారెల పిండిలా తీయాలి. ఇందులో పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్ చేసేసారు ముందుగా మా అమ్మగారు. తర్వాత జీలకర్ర కరివేపాకు కూడా వేసారు, మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చండి, బాగుంటుందని వేశారు. పప్పు ఈ విధంగా తీయాలి గట్టిగా, చూస్తున్నారు కదా ఇక్కడ చూపిస్తున్న విధంగా తీయాలి. అసలు వాటర్ అయితే వేయకూడదండి, గారెల రుబ్బులాగా ఉండాలి. తర్వాత వచ్చేసి ముక్కలన్నీ కూడా మూట విప్పదీసేసుకొని ఒక కళాయి పెద్ద గిన్నె తీసుకొని అందులోనే ఈ పప్పుని ముక్కల్ని కలిపేసుకోవాలండి బాగాన. ఈ విధంగా కలుపుకుంటే ఇలా ఉండాలన్నమాట. ఇక్కడ మనకి పప్పు రుబ్బు అనేది తక్కువ ఉండి ముక్కలు ఎక్కువ ఉంటే వడియాలు అనేవి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడానండి తినడానికి. ముఖ్యంగా ఈ గుమ్మడికాయల గింజలు ఉంటాయండి, అవి చాలా టేస్ట్ ఉంటాయి. పప్పు మనం వడియాలు వేయించుకునేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిదండి గుమ్మడికాయ రసం అది తాగుతారు చాలామంది జ్యూస్ చేసుకొని. ఈ గుమ్మడికాయలు తినడం వల్ల ఏంటంటే ఎక్కువగా స్మోకింగ్ చేసిన డ్రింకింగ్ చేసిన వాళ్ళకైతే ఇంకా మంచిదండి. లంగ్స్లో వాళ్ళకి పొగ అనేది ఉండిపోతుంది కదా, అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది దీని ద్వారా. ఫైనల్గా అయితే వడియాలు పెట్టేసాం మా అమ్మగారు నేను 2 చీరల మీద పెట్టామన్నమాట ఫుల్గాన. మాకు ఈ వడియాలు మళ్ళీ ఒక 3 మంత్స్ కూడా రావండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మా నాన్నగారు స్నాక్స్ లాగా తినేస్తారనమాట, అంత ఇష్టం మా నాన్నగారికి. మా ఇంట్లో పకోడీలు అవి వాటికన్నా ఇలా వడియాలు అవి వేపుకొని తినేస్తారని చాలా ఇష్టంగానా. వీడియో కనుక నచ్చితే కనుక like and share, subscribe. Thank you for watching.